పూర్వై ప్రవర్తితే కించిత్ కులస్యాత్మిన్, మన పూర్వీకులు రాజవంశంలో ఏర్పాటు చేసినటువంటి మర్యాద ప్రకారం వంశవిస్తారం గురించే భీష్ముడు ఆలోచిస్తున్నట్ట. ఇట్లా ఉంటూ ఉండగా ఒకానొక సందర్భంలో మ మద్రదేశానికి రాజైనటువంటి అతనున్నట్ట, మాద్రి యొక్క తండ్రి. సరే, అక్కడ స్వయంవరం జరుగుతుంటే అక్కడికి వెళ్ళాట. అయ్యా, నీ కుమార్తెని మా సోదరుడికి ఇచ్చి వివాహం చేయాలి, ఇంతకుముందు కుంతి భార్య ఉంది, ఇప్పుడు వివాహం చేసుకోవాలంటే, అయ్యా నాకు మీ కుటుంబంలో అమ్మాయిని ఇవ్వడం కంటే నాకు గొప్ప అదృష్టం లేదు, కానీ మాకు మాకొక రూల్ ఉంది, మా కుటుంబంలో ఒక సదాచారం ఉంది. ఏంటంటే కన్యార్థి అయి వచ్చిన వాళ్ళ దగ్గర శుల్కం తీసుకొని పిల్లనివ్వం, గోవులు ధనము బంగారం తీసుకొని అప్పుడు కానీ అమ్మాయిని ఇచ్చే అలవాటు లేదు. ఇది కొంచెం వినడానికి బాధగానే ఉంటుందండి. శ్రూయతే భవతస్వాధ్వి, ఇది చోట్ పూర్వై ప్రవర్తితం కించిత్ కులస్మిన్ ప్రవర్తతే. ఇది కొంచెం విచిత్రంగా వైపరీత్యంగా ఉన్నా కూడా మా పూర్వీకులు ఏ పద్ధతి ఏర్పాటు చేశారో ఆ శుల్క విధిని నేను కూడా పాటిస్తాను. ఎందుకంటే ఉత్తమం కుటుంబాచారం అన్నిటికంటే ఏమిటయ్యా ఇట్లా చేస్తున్నాడు మాకు అదంతా తెలియదండి, మా పద్ధతి మా కుటుంబాచారం ఇదే అనాలట. మనం అట్లా కాదు, ఎవరు కనబడితే వాళ్ళతో వాళ్ళ ఆచారాల్లోకి వెళ్ళిపోతుంటాం. ఉత్తమం కుటుంబాచారం గుర్తుపెట్టుకోవాలి. పరంపరగా వచ్చినటువంటి కుటుంబ ధర్మాన్ని, కులదైవాన్ని, ఇష్టదైవాన్ని విడిచిపెట్టకుండా పూజించాలి. అట్లాగే కుల గురువులు, మన దక్షిణ భారతదేశంలో ఉండేటువంటి జగద్గురు ఆమ్నాయ పీఠంలో, శారదాపీఠంలో ఉండేటువంటి జగద్గురువులు మనకి మన పూర్వీకుల నుంచి దక్షిణ భారతదేశంలో అందరికీ ఏకైక గురువు దక్షిణామ్నాయ శారదాపీఠ జగద్గురువులు. అట్లా కుటుంబ ధర్మం అనేది ఒకటి ఉంది. నేను కూడా మా కుటుంబ ధర్మాన్ని వదిలిపెట్టలేను, మా పూర్వీకులు ఇట్లా ఉన్నారు. కులధర్మం నవో వీరః ప్రమాణం పరమంచద, మా కులధర్మాన్ని క్షమించండి, మా ధర్మం ఇది, మేము దీనికి కట్టుబడి ఉంటామన్నట్ట. ఇవ్వనలేదు కనుక అప్పుడు ఏమన్నట్ట, సరే నీకు కావాల్సిన ధనమే కదా, శల్య సంప్రీత మానస, సరే ఈయన అడిగిన ధనమంతా ఇచ్చేశాడు. ఈ విధంగా మాద్రీదేవికి తో వివాహం జరిగింది. కాలం గడుస్తోంది. ఇక్కడే ధృతరాష్ట్ర మహారాజుకు వివాహం చేశాడు భీష్ముడు, తర్వాత పాండురాజుకు వివాహం చేశాడు. విదురుడికి కూడా దగ్గరుండి పెళ్లి చేశాటండి. ఆయన అంత బాధ్యత తీసుకున్నాడు. రజ రరాజ కుంత్యామాద్ర్యాచ పాండు సహవేదచ కర్వేణ మధ్యస్థ శ్రీపాండ. ఈ విధంగా కుంతీదేవిని మాద్రీదేవిని ధృతర పాండురాజుకిచ్చి వివాహం చేసిన తర్వాత దేవక మహారాజు దగ్గర యవ్వన రూప సంపన్నవతి ఒక పరాశర తస్య కామస్య భోగాంశ్చ నరా విద్యంతి, ఒకానొక కన్యామణి ఉన్నదని తెలుసుకొని ఏమరుపాటు లేకుండా ఆ విదురుడికిచ్చి వివాహం చేశాట. విదురుడికి కూడా వివాహం జరిగింది. భీష్ముడు తన సోదరుల ముగ్గురికి కూడా వివాహం, తన కుమార వరుసలకి కుమారులైనటువంటి వాళ్ళకి ఆ ముగ్గురికి కూడా వివాహం చేశాడు. ఈ విధంగా ముగ్గురు అయ్యారు. ధృతరాష్ట్రుడికి సంతానోత్పత్తి గురించి వ్యాస భగవానుడు ఇచ్చినటువంటిది అమల్లోకి వచ్చేటువంటి సందర్భం. తతః వైశంపాయనుల వారు జనమేజయ మహారాజుతో చెప్తున్నారు, నాయన తతః పుత్రశతం జిజ్ఞే గాంధార్యా జనమేజయ ధృతరాష్ట్రస్య వైశ వైశ్యాయాం ఏకస్యాపి తథాపరః. జనమేజయ మహారాజా, ఆ తర్వాత ధృతరాష్ట్ర మహారాజు గాంధారి యందు పదకొండు మంది కొడుకులు పుట్టారట ధృతరాష్ట్ర మహారాజుకి. వైశ్యజ వంద మంది వంద మంది కుమారులు కలిగారయ్యా. వైశ్యజాతికి చెందినటువంటి మరొక భార్య ద్వారా కూడా ఒక కుమారుడు కలిగాడు అని ఆ కథని కూడా ప్రారంభిస్తూ చెప్తున్నారు. పాండురాజుకి కుంతి మాద్రి అనేటువంటి ఇద్దరు భార్యలు ఉన్నారు. మహారథులైనటువంటి వారు, వారికి కూడా సంతానం పుట్టారని చెప్తే జనమేజయ మహారాజు అడుగుతున్నారు, ఇట్లా సంగ్రహంగా చెప్తే మాకేమర్థం అవుతుంది, వివరంగా చెప్పండి అంటే, కథం పుత్రశతం జజ్ఞే గాంధర్య, అయ్యా వంద మంది సంతానం కలిగారన్నారు. వంద మంది అని ఒక మాటతో చెప్తే అట్లా, దానికి వెనకేదో కొంచెం కథ ఉంటుంది కదా, కథ చెప్పండి అని అడిగాట. గాంధారిలో వంద మంది పుట్ గాంధారి గర్భంలో వంద మంది ఎలా పుట్టారంటే కథం చేయక, ఆ తర్వాత వైశ్య వైశ్య కన్యకి ధృతరాష్ట్రుడికి సంతానం కలిగిందన్నారు, దానికి కూడా చెప్పండి అంటే దానికి చెప్తున్నారు నాయన, వైశ్యకాంతయందు ధృతరాష్ట్ర మహారాజుకి ఒక కుమారుడు పుట్టాడు. వాడు పరమధర్మాత్ముటండి, తపోధనుట పుట్టాడు. అట్లా వివరాలు చెప్తున్నారు. వై వైశంపాయనోవాచ, నాయన కృష్ణద్వైపాయనుడు ఒకానొక సందర్భంలో ఆకలితో ఉండి ఆకలి దప్పిక అలసట ఈ మూడిట్టుతో ధృతరాష్ట్ర మహారాజు ఇంటికి వచ్చాట. ఎవరు? వ్యాస వేదవ్యాస భగవానుడు వచ్చి ఇంటికి వచ్చి అమ్మ ఆకలి అవుతోంది కొంచెం ఏదన్నా ఉంటే పెట్టమంటే చక్కగా అతనికి ఆతిథ్యం ఇచ్చిందిట. ఎవరు? గాంధారి. చక్కగా ఆతిథ్యం ఇచ్చేటప్పటికీ ఆ ఆతిథ్యాన్ని తీసుకున్నటువంటి ఆయన, అమ్మా నీకు వరం ఇస్తున్నాను దగ్గరికి రా తల్లి అని, నీకు వంద మంది కొడుకులు ఒక కుమార్తె పుడతారని ఆశీర్వదించాట. వేదవ్యాస భగవానుడి యొక్క ఆశీర్వచనం వల్ల ఆమెకు వంద వంద మంది సంతానం కలిగేటువంటి యోగ వచ్చింది. తతకాలేన సాగర్భ ధృతరాష్ట్రాధ గ్రహీత్. ఈ రకంగా వ్యాస భగవానుడి యొక్క అనుగ్రహంతో ఆ ధృతరాష్ట్ర మహారాజు ద్వారా గాంధారీదేవికి గర్భం వచ్చిందట. ఆ గర్భాన్ని రెండు సంవత్సరాలు వహించిందట ఆమె. సంవత్సర ద్వయంతో గాంధారీ గర్భధాహితం, గర్భవతి అయింది, రెండు సంవత్సరాలు గర్భంలో ఉన్నారట. కాన్పు రాలేదట, అప్పటికీ అట్లాగే భరిస్తోందట. ఇంతట్లో కుంతికి సూర్య తేజస్సు కుమారుడు పుట్టాడు అని తెలుసుకుంది ఆమె. అంటే అక్కడ ధర్మరాజు పుట్టాడు, ఇక్కడ కుంతిదేవికి ఇంకా గర్భంలో గర్భవతి అయింది కానీ డెలివరీ రాలా. బాధపడుతూ బాధపడుతూ ఈ కథను ముందు చెప్పి తర్వాత పాండవుల కథ చెప్తున్నారండి. ఆ వరుస మనం తప్పకూడదు కనుక చెప్తున్నా. ఎప్పుడైతే గాంధారికి అదే కుంతీదేవికి జ్యేష్ఠ కుమారుడు కలిగాడు అని వార్త వచ్చిందిట. వార్త వచ్చేటప్పటికి ఉదారస్యాత్మజం, తన గర్భంలో ఒక్క కొడుకు కూడా పుట్టలేదు, వంద మంది కొడుకులు పుడతారని చెప్పి ఆ వ్యాస భగవానుడు అనుగ్రహించాడు. వ్యాసుడి యొక్క ఇదేం జరిగిందని చెప్పి బాధ కలిగి తన యొక్క ఉదరాన్ని భేదించుకుందట, తాడించుకుంది, గట్టిగా బాదుకుందిట. రెండు సంవత్సరాలు అయినప్పటికి కూడా నాకు సంతానం లేదని చెప్తే అప్పుడు బాగా బాధించుకుంటే ఆ పిండము గర్భస్రావమై మాంసశోణితమైనటువంటి పెద్ద పిండం పడిపోయిందిట. ఈ విషయాన్ని తెలుసుకున్నటువంటి వ్యాస భగవానుడు పరిగెత్తుకుంటూ వచ్చాడమ్మా, ఏం చేశావు ఇది, ఏమిటి అసూయ, ఇంత అసూయతో సంతానాన్ని పొందవలసిన అవసరం ఉందా? సాచ ఆత్మనోమతం సత్యం శశంస పరమర్షయ.
తన అభిప్రాయాన్ని చెప్పాట. అప్పుడు గాంధారి అంటోంది, జ్యేష్ఠం కుంతిసుతం జాతం. అయ్యా ఏం చేయమంటావు, అక్కడేమో కుంతీదేవికి పెద్ద కొడుకు పుట్టాడా, అంతకుముందే నేను గర్భవతినా, నాకు సంతానం కలగలేదా, ఎందుకు ఈ పాడు గర్భం అని చెప్పి బాధి బాదుకున్నాను. నాకు పెద్దవాడు పుట్టాలనుకున్నాను, ఎందుకంటే మా ఆయన పెద్దవాడు కదా, పాండురాజు రెండోవాడు, మా మా ఆయన పెద్దవాడు కదా, వరుస ప్రకారం ఇదే లైన్ రావాలి కదా, లైన్ ఎట్ట తప్పింది అన్నట్టు ఆమె బాధపడిందిట. సూర్య తేజస్సుతో కుంతీదేవికి సమానమైనటువంటి తేజోమూర్తి పుట్టాడన్నారు. ఆ బాధని భరించలేక స్వామి నన్ను క్షమించు అంటే అప్పుడు వ్యాస భగవానుడు అంటున్నాడు, ఏవమేతత్ సౌబలేయి, అమ్మా నేను ఇచ్చిన వరం తప్పదు, ఎందుకంటే నా జీవితంలో ఎప్పుడూ నేను అసత్యం అనేది మాట్లాడలా, ఇంతవరకు ఎప్పుడూ కూడా అసత్య సంభాషణ చేయని నాకు నా నోటి నుంచి అసత్యం రాదన్నారు. ఆ రకంగా వెంటనే ఏం చేశారట, నెయ్యి కడవలు తెప్పించమన్నారట. చక్కగా మంచి శ్రేష్టమైనటువంటి నెయ్యి తెప్పించమని నూట ఒక్క కడవలు తెప్పించి ఆ మాంసపిండాన్ని చిన్న చిన్న ముక్కలు చేసి దాంట్లో వంద కడవల్లో వేసి చివరి భాగాన్ని ఇంకొక కడవలో వేసి దీన్ని చక్కగా చల్లటి నీళ్లతో తడుపుతూ ఉండండి, జాగ్రత్తగా కాపాడుతూ ఉండండి, ఇప్పుడు ప్రమాదం రాకుండా చూసుకోండి అన్నారు. ఈ రకంగా నూట ఒక్క భాగాలు చేయబడ్డాయి గాంధారి యొక్క గర్భం. ఇక ఇక్కడే మళ్ళీ మర్చిపోతానేమని చెప్తున్నా, వంద మంది కుమారులు, కుమార్తె కలిగింది కదా, ఆమె పేరు దుశ్శల. ఇక్కడ లోకంలో ఒక చిన్న ప్రచారం ఉంది, దుర్యోధనుడు దుశ్శాసనుడు అని పేరుంది కదా, అందరూ దూ దూతో వస్తుంది అనుకుంటున్నారు. మనం ఇప్పుడు పేర్లు పెట్టుకున్నట్టు కాదు, అట్లా అంత్యప్రాస ఏమి లేదు, కేవలము కొంతమంది పేర్లే దకారంతో ఉన్నాయి. వంద మంది పేర్లు వరుసగా చెప్పేశారండి ఇక్కడ, వంద మంది పేర్లు చెప్పారు. అందులో వికర్ణుడు అనేవాడు కూడా దుర్యో దుర్యోధనుడు యొక్క సోదరుడే.